నమస్తే, నేను ప్రశాంత్. కవిత గారు మాజీ సీఎం kcr గారికి రాసిన లేఖ ఏదైతే ఉందో ఇప్పుడు అది చాలా చర్చనీయాంశంగా మారింది, రాజకీయాల్లో చాలా వైరల్గా మారింది. సో మరి ఈ లేఖ గురించి అసలు నిజానికి ఏమనుకుంటున్నారు, ఏంటి అనేది అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, కవిత గారు రాసిన లేఖ ఇప్పుడు చాలా వైరల్ అవుతూ ఉంది.
కవిత గారు లేఖ రాశారన్నది మనం ఒక two days back, one day back పెద్ద న్యూస్ అయింది. వాస్తవానికి కవిత గారికి brs లో మంచి సముచిత స్థానం ఉంది. ఆవిడ ఎమ్మెల్సీ కూడా, పైగా kcr గారి గారాల పట్టి, ఒక విధంగా బిడ్డ. kcr గారి దగ్గర చనువున్న వ్యక్తి. ఏదైనా ఇష్యూ ఉండి ఏదైనా అయితే ముందు తండ్రి, తర్వాత కదా అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు. ముందు తండ్రి కదా, తర్వాత కదా ఆయన పార్టీ పార్టీ పెట్టారు, పార్టీ అధ్యక్షుడు అయ్యారు, తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. ఇవన్నీ పక్కన పెడితే తండ్రి దగ్గర ఆ చనువు ఉంటుందిగా. ఒకవేళ అంత చనువు ఉన్న ఆవిడ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా చేశారు, తర్వాత పార్టీలో సముచిత స్థానం కల్పించారు. సమ్ కరీంనగర్ ఎక్కడో ఎంపీగా పోటీ చేస్తే ఈ కార్మి పసుపు కార్మికులు వీళ్ళు వీళ్ళు కలిసి మొత్తానికి ఆమెను ఓడించారు. చాలా జరిగాయి. బట్ ఆవిడ kcr గారు ఫేమ్తోనో లేదంటే కల్వకుంట్ల గారి అమ్మాయి అనే ఫేమ్తోనో గెలవాల్సిన వ్యక్తే. సో మొత్తం మీద బిడ్డ కాబట్టి ఎమ్మెల్సీ కూడా చేసుకున్నారు. ఒక మేనల్లుడు మంత్రి చేశారు, కొడుకుకి ఒక మళ్ళీ వేరే అధ్యక్ష పదవి ఇచ్చారు, ఇంకో అల్లుడు అల్లుడికి రాజ్యసభ ఎంపీ ఇచ్చే సంతోష్ గారు, ఆయన కూడా అల్లుడు వరుస ఏదవుతారట కదా. సో అట్లా కుటుంబ సభ్యులకు కూడా ఇచ్చారు చేసే అనుకునే వ్యక్తి కుటుంబ సభ్యులకి ఎప్పుడూ ఆయన అన్యాయం చేయలేదు. ఎందుకంటే ఆయన మీద విమర్శ కూడా ఉంది, ఆయన పార్టీ కుటుంబపరమైన పార్టీ అని ఒక విమర్శ కూడా ఉంది brs మీద.
అవును
సో అలాంటప్పుడు కుటుంబ సభ్యులు ఎందుకు ఆయనకి ఇబ్బంది పెడతారు? పెట్టరుగా. మరోవైపు ఆయనతో పాటు గతంలో పనిచేసిన టీడీపీలో చేసిన వాళ్ళు కానీ, లేదంటే కొంతమంది కాంగ్రెస్ వచ్చిన వాళ్ళు కానీ ఆయనతో చాలా చనువుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఆయన నిర్ణయాలు చెప్పేవాళ్ళు, లేదంటే ఆయన నిర్ణయాలు తీసుకునేవాళ్ళు, ఇవన్నీ ఉన్నాయి. ఈవెన్ కవిత గారు కూడా డైరెక్ట్గా తండ్రితో వెళ్ళి మాట్లాడుకునే ర్యాపో ఉన్న వ్యక్తి ఇలా బహిరంగంగా ఎందుకు లేఖ రాస్తారు? దట్టు మీడియాకి ఎందుకు రాస్తారు? ఇప్పుడు దీనిపైన కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, సంతోష్ గారు కానీ ఎవరు స్పందించలేదుగా.
అవును
మిగతా నాయకులు కూడా ఎవరు మాట్లాడట్లేదు. సో అలాగా మాట్లాడని తరుణంలో నిజంగా ఆవిడే రాశారా? మరోవైపు చాలామంది చెప్పేదంటే ఆవిడ ఇండియాలోనే లేరు, ఫారెన్ ఎక్కడికో వెళ్ళారు, విత్ the permission, కోర్టుతో పెర్మిషన్ బెయిల్ మీద వచ్చారు కాబట్టి పెర్మిషన్ తీసుకుని వెళ్ళారు ఆవిడ. వీళ్ళు లేని సమయంలో ఆవిడ లేఖ రాశారనేది ఎంతవరకు వాస్తవం? ఒకవేళ తండ్రి గారి యొక్క పరిస్థితులు కానీ తండ్రి యొక్క డెసిషన్స్, ఆ నిర్ణయాలు నచ్చకపోవడం ఎడల కూర్చొని కుటుంబ సమేతంగా మాట్లాడుకుంటారుగా.
నానా ఇలా చేస్తున్నావు నానా, ఏంటి నెక్స్ట్ ఏంటి మన టార్గెట్ ఏంటి, అన్నయ్య దీనికి వెళ్తాడా లేకపోతే ఎవరిని ముందు పెట్టబోతున్నావు, నెక్స్ట్ ఎలక్షన్స్ ప్లాన్ ఏంటి, రేపు రాబోయే పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, వీటి మీద మీ వ్యూహం ఏంటి, ఇవన్నీ మీరు ఎందుకు అందరినీ కలవనిస్తలేదంట అని అడుగుతుంది కదా.
హ్మ్.
బహిరంగ లేఖ రాయదుగా.
అవును.
ఇప్పుడు చాలామంది జనరల్గా ఎలా ఎలా కంపేర్ చేసి చెప్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారంలో కూడా షర్మిలా గారు బయటకు వచ్చారు, పార్టీ పెట్టారు, ఒక లేఖలు రాసింది ఆవిడ కూడా అన్నట్టుగా చెప్తున్నారు. అది వేరే అంశం. బట్ ఇది అక్కడ ఇక్కడ అలా కాదు, ఆవిడ అదే పార్టీలో ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి అంశం అయితే షర్మిలా గారికి ఎటువంటి పదవి ఇవ్వలేదు ఆవిడ, ఆయన పార్టీలో పదవి ఇవ్వలేదు, అలాగని ఒక రాజ్యసభ ఎమ్మెల్సీ ఏమి ఇవ్వలేదు.
హ్మ్.
ఏవైనా ఒక ఆస్తుల వ్యవహారాలు అంటే వేరేలా ఉండుండొచ్చు. సో అవేమి లేకపోతే ఆవిడ తెలంగాణ వచ్చి పార్టీ పెట్టి మళ్ళీ కాంగ్రెస్ విలీనం చేసి అది వేరే స్టోరీ. సో ఇక్కడ ఇప్పుడు కుటుంబ పరంగానే ఉండి ఒకవైపు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కూడా ఆమె అరెస్ట్ అయినప్పుడు చాలా ప్రయత్నించి మొత్తాన్ని బయటకు తీసుకొచ్చి ఇంత చేసిన వాళ్ళు, తండ్రితో ఆ ర్యాపో ఉన్నప్పుడు ఈవిడ వెళ్ళి డైరెక్ట్గా మాట్లాడుతుంది తప్ప బహిరంగ లేఖ ఎందుకు రాస్తుంది?
అవును.
సో అక్కడ ఉండే ఎవరో గిట్టని వాళ్ళు లేదా ప్రతిపక్షం వాళ్ళు ఎవరో ప్లాన్ చేశారు, లేదా వాళ్ళలోనే ఎవరైనా బ్లాక్ షీప్ ఉన్నారా అంటే అక్కడ ఉంటూ అన్ని రాస్తూ కవిత గారు రాసినట్టుగా కవిత గారు లెటర్ హెడ్ ఏదో కొట్టేసి ఆవిడే సంతకం, లెటర్ హెడ్ ఉంటే చాలు కదా, ఆవిడ లెటర్ రాసినట్టుగా సంతకంతో కంపారిజన్ ఏముంది, అలాగా పెట్టి స్టాంప్ వేసేస్తే ఆవిడే రాశారు అనుకునేలా ఒక ప్రపంచం. అంటే kcr గారి ప్రవర్తన బాగాలేదని జనాల్లోకి ఒక బ్యాడ్గా పోర్ట్రే చేసేలాగా.
అంటే నిజంగానే అంటే వాళ్ళ ఏవైతే ఇప్పుడు మనము వరంగల్లో కూడా వాళ్ళ ట్వంటీ ఫోర్ ఇయర్స్ సెలబ్రేషన్ ఏదైతే చూసామో అక్కడ కూడా కవిత గారిది, హరీష్ రావు గారిది కటౌట్ పెట్టకపోవడంతో నిజంగానే వీళ్ళలో విభేదాలు జరుగుతున్నాయేమో, నిజంగానే వీళ్ళందరూ విడిపోతున్నారేమో, వేరే పార్టీలో కలవబోతున్నారేమో, కవితనే కొత్త పార్టీ పెడుతుందేమో అని చెప్పేసి ఇలాంటి చాలా ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
అవి కాదు కాదు రూమర్స్ నేను నేను అనుకోను నా వరకు. ఎందుకంటే kcr గారు వన్స్ ఒకసారి నిలబడితే ఆయన ముందు ఎట్లా ఎవరు మాట్లాడగలరండి?
హ్మ్.
ఆయన రాజకీయ ఉద్దండుడు, పైగా మంచి వక్త. అంటే అలాగని మిగతా పార్టీలో నాయకులు తక్కువని కాదు నా ఉద్దేశం. అంటే అంత చాకచక్యం ఉన్న వ్యక్తి సొంత ఇంట్లో వేరు కుంపటి ఏర్పడుతుందని తెలుసుకునే స్థాయిలో అయితే ఉండడు ఆయన.
హ్మ్.
అఫ్కోర్స్ కేటీఆర్ గారు కూడా మొన్న పార్టీ పరాభవం అయిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు వేసే విసురులకి బీజేపీ వాళ్ళు వేసే విసురులకి ధీటుగా ఎదుర్కొని నిలబడింది ఎవరు? కేటీఆర్ గారు కదా. ఇంకెవరు వచ్చారండి? ఇంకెవరు మాట్లాడారండి? హరీష్ రావు గారు ఒకరు మాట్లాడారు. ఇంకెవరైనా మాట్లాడారా? ఎవరైనా ప్రెస్ మీట్లు పెట్టారా? ఎవరైనా కౌంటర్లు ఇచ్చారా? అన్నీ తానే చూసుకుని కేటీఆర్ గారు చూసుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి గారు ఎలాగైతే ఏకఛత్రాధిపత్యంగా మొత్తం కౌంటర్లు ఏంటి, అదేంటి, ప్రచారం ఏంటి అన్నీ చేశారో, ఇప్పుడు కేటీఆర్ గారు చేస్తున్నారు. కౌంటర్ అటాక్లు అన్నీ ఈయన ఇస్తున్నాడు.
సో అలాంటప్పుడు నెక్స్ట్ నాయకుడు ఈయనే కదా అని కేటీఆర్ గారు పెట్టుండొచ్చు. బట్ ఓవరాల్గా ఫోటోలు పెట్టినప్పుడు పెద్దది kcr గారు కేటీఆర్ గారు పెడతారు, మిగతా పైన వాటిలో చిన్న చిన్నవి ఉంటాయి. హరీష్ రావు గారిది ఉంటుంది, కవిత గారిది ఉంటుంది, మిగతా నాయకులది ఉంటుంది, సంతోష్ గారిది ఉంటుంది, అందరికీ ఉంటాయి.
kcr గారి తర్వాత కేటీఆర్ గారే ఆ స్థానం తీసుకోబోతున్నారు అని అందరికీ తెలిసినప్పుడు మరి కవిత గారు ఎందుకు దాన్ని అంగీకరించినట్టు మనకు కనిపిస్తలే? అంటే మొన్న కూడా ఒక జాతకం చెప్పించుకోవడం మనం చూస్తాం, అందులో నెక్స్ట్ మీరే సీఎం కాబోతున్నారు, నెక్స్ట్ మీరే ముఖ్యమంత్రి కాబోతున్నారు అంటే లేదు లేదు అక్కడ కేటీఆర్ గారే ఉన్నారు, అతని తర్వాత నేనని చెప్పాలి కదా, ఎందుకు చెప్పట్లేదు?
ఏమండి, జాతకం అది చూశారో నిజంగా ఆడు కావాలని ఇలా కాంట్రవర్సీ కోసం చెప్పాడేమో ఆ జ్యోతిష్యం చెప్పేవాడు, లేదంటే ఆవిడ జాతక సీఎం అవుతాడని ఎలా చెప్తారండి చెప్పండి? అంటే ఆప్షన్స్ కనీసం కనబడాలి కదా, నెక్స్ట్ ఎవరు అనేది ఒక ఆప్షన్స్లో రేసులో ఉన్న వాళ్ళు కనబడాలి కదా. బట్ మేబీ రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే అనుకోండి. ఒక్కసారిగా బయటకు వచ్చి వేరే వాళ్ళతో టైఅప్ అయ్యి అమ్మ గెలిస్తే నువ్వే సీఎం అవుతావు అని చెప్పి ఛాన్స్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, టీడీపీలో ఉన్నారు, తర్వాత ఒక్కసారిగా కాంగ్రెస్లోకి వెళ్ళారు. మరి వెళ్ళిన ఒక ఐదారేళ్ళకే ఆయన ముఖ్యమంత్రి అయ్యారుగా ఆయన టాలెంట్తో. సో అట్లాగా వీడికి కూడా జాతకులు ఉంటే ఉండుండొచ్చు. దానికి అలా మాట్లాడితే ఏమంటారు, <laughs> నవ్వి సూరుకుంటారు తప్ప నేనెందుకు అవుతా, మా అన్నయ్య ఉన్నాడు కదా, ఇవంటే మళ్ళీ అదొక కాంట్రవర్సీ. ఆ ఉద్దేశంతో ఆవిడ రివీల్ చేయకపోయి ఉండొచ్చు. అంతేగాని ఆవిడ పార్టీ వీడుతారు, వేరే పార్టీలో చేరుతారు, కొత్త పార్టీ పెడతారు, ఇవన్నీ ఎందుకంటే ఆవిడకి ప్రతిసారి కూడా బ్యాక్ బోను ఎప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా ఏది కూడా కేటీఆర్ గారే చూసుకుంటారని విన్నాను నేను. సో అలాంటప్పుడు ఆవిడ అలాగా అలా నిర్ణయం తీసుకుంటారనేది అవాస్తవం నా అభిప్రాయం. అండ్ మోరోవర్ లేఖ కూడా కొన్ని చాలా సందేహాలు ఉన్నాయి. ఆవిడ అసలు విదేశాల్లో ఉన్న ఆవిడ ఆవిడ ఎలా లేఖ రాస్తుంది బహుశా అంటే దీనికి కూడా మళ్ళీ సమంజసంగా ఆవిడ విదేశాల్లో ఉంది కాబట్టి నాన్నతో డైరెక్ట్గా మాట్లాడలేకపోయింది కాబట్టి లేఖ రాసింది అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఫోన్లు, వాట్సాప్లు, గూగుల్ చాట్లు వచ్చాక ఇంకా లేఖలు ఇవన్నీ ఎందుకు రాస్తారని అంటే డైరెక్ట్గా ర్యాపో ఉంది కదా, తండ్రితో మాట్లాడారు కదా, చనువు ఉంది కదా. సో ఇది ఒక రాజకీయ స్టంట్ ఇది. నేను అంతే ఎత్తుకు పై ఎత్తు వేసుకుంటూ వెళ్ళడమే. మనుగడ సాగించాలంటే వాడొక ప్లాన్ వేస్తాడు, వీడొక ప్లాన్ వేస్తాడు, వీడికి మించింది వీడు, వీడికి మించింది వాడు, అలా ప్లాన్ వేసుకుంటూ వెళ్ళడమే. That is politics.
Thank you sir.